అనపర్తి మండలం కుతుకులూరు గ్రామంలో కోటేశ్వర స్వామి కాలనీ నందు బుధవారం రాత్రి కర్రి కోటేశ్వరరెడ్డి అనే వ్యక్తిపై రామవరం కుతుకులూరు గ్రామాలకు చెందిన కొందరు కర్రలతో ఇనుప రాడ్లతో దాడికి పాల్పడినారు అని, అనంతరం ఘటనా స్థలానికి పోలీసు చేరుకుని బాధితులను విచారించి దాడికి కారణమైన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటాము అని, తీవ్రంగా గాయపడిన కోటేశ్వరరెడ్డిని అంబులెన్స్లో స్థానిక అనపర్తి ఏరియా హాస్పిటల్కి తరలించగా అక్కడ వైద్యులు కోటేశ్వరరెడ్డికి వైద్య పరీక్షలు నిర్వహించి గాయం తీవ్రత ఎక్కువ ఉంది అని కాకినాడలోని ప్రభుత్వ ఆసుపత్రికి అంబులెన్స్కి రిఫర్ చేయగా అక్కడ వైద్యులు పరిశీలించి కోటేశ్వర్ రెడ్డికి చెవి కర్ణభేరి రంధ్రం పడినట్లు గుర్తించారు. జరిగిన సంఘటనతో స్థానిక ప్రజలు భయాందోళనకు గురయ్యారు అని బాధితుని బంధువులు తెలిపారు.
ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు సార్ ఉన్నారు కదండి, డాక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, ఈయన తరపు మనిషి ఎవరినైనా కొడితే ఆయన అడ్డుంటాడనే ధైర్యంతోనే కదండి.
ఇప్పుడు మీరే చెప్పారు కదా అది వ్యక్తిగత గొడవలు, ఈ పార్టీ గొడవలు కాదని ఆర్కే గారు
ఇప్పుడు ఆయనకి సంబంధం లేదు కదండి. మరి
ఆ మనిషి అర్థం కదా, ఆ మనిషిని కొట్టండి కొట్టలేండి.
మధ్య మధ్యలో విడదీసి
విడదీయనాకెళ్ళిన మనిషిని దొల్లించి దొల్లించి ఏమండి, ఇక్కడి నుంచి ఆ సమస్య ఎవరి దాకా దొల్లించి కొట్టారండి.
విడదీయడానికి వచ్చిన అతను కొట్టారన్నారు. అతను కూడా ఏ పార్టీ కూడా సంబంధించిన వ్యక్తి కాదు. అతను కూడా పార్టీ రైతులు, వివాద రైతులు, అతనికి గొడవలు కూడా వెళ్ళడు.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ సానుభూతి పడ్డాడు, వైఎస్ఆర్సీపీ సానుభూతి పడ్డాడు అతను.
దానికే కదా మనం లీగల్గా చేస్తాం సార్. సార్ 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 అదే అతనే చెప్పాడు సార్, నేను ఏ పార్టీలో తిరగనంటే
పార్టీ వేరే ఇది కదా, వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా, వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా వాళ్ళు వైఎస్ఆర్ మధ్యలో ఏమీ లేదు.
అదే సార్ అతను అతను అయితే చెప్పాడు సార్. మేము అదే
అంటే అసలు పార్టీలో కండువా వేసుకు తిరగడం అన్నది ఉండదండి.
లాగా మీరు నలుగురు మీ జీప్ ఎక్కించి తీసుకెళ్ళండి.
వాళ్ళ నాన్నగారు, వాళ్ళ పెద్ద నాన్న, చిన్న నాన్నగారు తిరిగారు తప్ప ఇది కుర్రోడు తిరగలేదండి.
కాకపోతే సానుభూతి పడు, సానుభూతి పడు.
అదే ఇప్పుడు మధ్యలో వచ్చిన దానికే కదా సార్ మేము తీసుకునే లీగల్ యాక్షన్ ఏంటన్నదా ఇచ్చిన దాని ప్రకారం తీసుకోవడం లీగల్గా చేస్తాం.
ఇప్పుడు మీరు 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 ఓ పని చేయండి, ఆ నలుగురిని కూడా తీసుకుని మీరే తీసుకుని వెళ్ళండి, ఎవరో రారు.
లేదండి పోనీ
సరే సార్, ఇప్పుడు ఇది నెక్స్ట్ ఇప్పుడు స్టేట్మెంట్ ఇది రాసుకుంటున్నాం కదా సార్, ఇది కంప్లీట్ చేసిన తర్వాత దాని ప్రకారం వెళ్తా మాట్లాడి నేను చేస్తాను సార్. ఇప్పుడు ఇది తీసుకెళ్ళాలి కదా సార్ సార్ నేను ఆర్కే గారితో మాట్లాడి దాన్ని బట్టి చూస్తాను.
ఎప్పుడు తీసుకెళ్తారు? రేపు పొద్దున తీసుకెళ్తారు? పోనీ సరే
నేను వెంటనే చేంజ్ చేస్తాను సార్.
కాదు, ఆర్కే
ఏమండి, ఇప్పుడు మనోడు ఒంటి నిండా దెబ్బలు ఉన్నాయండి.
సార్
ఇప్పుడు అయితే చూపించడానికి వీలుగా ఉంటాయండి.
సార్ గారు
రేపు పొద్దున మళ్ళీ ఉండవండి.
రేపు పొద్దున అంటే పని అవదండి.
బాబు దయచేసి అర్థం చేసుకోండి సురేష్, అర్థం చేసుకోండి.
ఏమండి మీరు అర్థం మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి దయచేసి.
అదే
మేము ఊళ్ళో బతకలేమండి.
నలుగురే
నా తమ్ముడు, నా తమ్ముడు
రిపోర్ట్ ఇచ్చావా?
మీరు ఫస్ట్ ఆపుంటే ఈ గొడవ ఆపండి.
ఒక్కళ్ళని రిపోర్ట్ ఇచ్చారా?
మీరు ఆపలేదు. మీరు
ఇప్పుడు కూడా రిపోర్ట్ ఇవ్వలేదంటే మేము ఏం చేస్తాం?
డిపార్ట్మెంట్ వేస్ట్.
తప్పదు బాబు, రిపోర్ట్
మీరు చేసి చూపించండి, మీరు చేసి చూపించండి.
ఏమండి ఏమండి ఎస్ఐ గారు తీసుకెళ్ళండి, మేము
రిపోర్ట్ రిపోర్ట్ ఇచ్చా కదా. లీగల్గా
మీరు చేసి చూపించండి.
మాట్లాడతాం. మేమేం గొడవ పెట్టుకోమండి, మేమేం గొడవ పెట్టుకోమండి.
మీరు
కానీ
నా తమ్ముడు వీళ్ళు అడుగుతా ఉన్నారు, చూపెడతాం.
నా తమ్ముడు అంటే ఊరుకునే.
వాడి ఇది పెద్ద మనిషికి వెళ్ళిన మనిషికి ఏ రకంగా అయింది అన్నది చూపెడతాం.
అని ఇంకా ఎంత ఇలా
పెద్ద మనిషిని కొట్టడం ఎంతవరకు బాధ్యత మంది
అదండి, అలాగే అడుగు వచ్చేస్తాం అంతే.
ఇలా ఎంతమందిని కొట్టేస్తారండి? పార్టీ అధికారంలో ఉందని అందరినీ కొట్టేస్తారు
ఉండండి,
మీరు ఏదన్నా మీరు ఏదైనా రిప్రజెంటేషన్ ఉందంటే మీరు రిప్రజెంటేషన్ ఉందంటే మీరు పర్సనల్గా ఇచ్చుకున్నాను, ఎవరో కాదన్నా సార్.
ఏంటండి? అందరినీ కొట్టేస్తారు ఏంటండి? మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి సార్, అందరినీ కొట్టేస్తారు ఏంటి?
నలుగురు వెళ్తారండి.
ఇప్పుడు ఇప్పుడు ఈ సందర్భంలో వద్దని చెప్తున్నా సార్ నేను. ఈ సందర్భంలో గొడవ జరుగుతుంది, మేము గొడవ చేసాం ఏదో చెప్పాను సార్.
కాదు, మీరు
నా పని ఏంటి ఇప్పుడు?
నా తమ్ముడు అప్పుడు కేసు కట్టు అప్పుడు కేసు కట్టి
మంచిదే.
ఇలా చూడండి, ఓకే.
తీసుకెళ్ళి లోపలేస్తారు.
ఇచ్చిన స్టేట్మెంట్ రాసుకోవాలా, దాని ప్రకారం మేము యాక్షన్ తీసుకోవాలా?
అలా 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 కాదు కాదు, ఇంకోండి, మీ- మీరు దాని ప్రకారం యాక్షన్ తీసుకుని అన్నీ ఓకే. వీళ్ళు నలుగురు మీరు వీళ్ళు రిప్రజెంటేషన్ ఇస్తారు.
అదండి నలుగు
ఈ అబ్బాయిని చూపెట్టడానికి తీసుకెళ్ళడానికి వెళ్ళ ఇది అవుతుంది. లేదు కూడా మీరు ఉండండి, కాదంటలేదు కదా, మీరు ఉండి వెళ్ళండి, తీసుకుని వెళ్ళండి కూడా.
అదండి.
ఈ సార్ నేను కావాలంటే రేపు ఎప్పుడు వెళ్ళమన్నాను సార్.
వద్దండి, రేపు అసలు కుదరదండి.
రే- రే- రేపటికి ఇప్పుడు ఆ టై- ఆ కాదు కాదు, కాదు, ఆ.
ఆ, వద్దండి, ఇలా అయిపోతాం మేము.